Hi friends, welcome back to your YouTube channel. Rice sambar తినడానికి బోరింగ్గా ఉందా? సైడ్కి ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను చూడండి. ఇదే ఆ రెసిపీ, గోరు చిక్కుడుకాయ ఫ్రై. సో ఇది చాలా టేస్టీగా ఉంటుంది మీకు రైస్తో పాటు. సో రండి ఈ రెసిపీ చూద్దాం, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్ ఎలా చేద్దామని. ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ వచ్చి గోరు చిక్కుడుకాయని క్లీన్గా చిన్న చిన్న ముక్కలు చేసుకుని క్లీన్గా వాష్ చేసి పెట్టుకున్నాను. సో ఈ వాష్ చేసి పెట్టుకున్న ఈ గోరు చిక్కుడుకాయకి బాయిల్ అవ్వడానికి వాటర్ వేసి, ఎంత కావాలో అంత వాటర్ వేసి, సాల్ట్ వేసి ఇక్కడ నేను బాయిల్కి పెట్టాను. ఇది బాయిల్ అయ్యే లోపల దీనికి ఒక మసాలా రెడీ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక మిక్సీ జార్కి three to four tablespoon of పల్లీలు, వన్ వెల్లుల్లి and one tablespoon of dhaniya powder, one teaspoon of పసుపు and one teaspoon of chilli powder and half teaspoon of garam masala వేసుకున్నాను. ఇదంతా వేసుకొని దీన్ని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ వచ్చి మీరు కంప్లీట్గా పౌడర్ చేసుకోకూడదు. ఇలా చూడండి నేను ఎలా చేస్తున్నానో అలా జస్ట్ ఇలా ఒక త్రీ టైమ్స్ వేసుకుంటే మీకు పౌడర్ రెడీ అవుతుంది. ఈ పౌడర్ వచ్చి ఇలా ఉండాలి. సో చూడండి, దాంట్లోపల ఇది వేగి రెడీ అయింది. దీంట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని తీసేసి దీన్ని సైడ్కి పెట్టుకుందాం. చూడండి, ఇలా నేను వాటర్ తీసేసి సైడ్కి పెట్టుకున్నాను. సో ఇప్పుడు రండి ఇది ఎలా ఫ్రై చేయాలి చూద్దాం. ఇక్కడ నేను ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్కి వచ్చి నేను ఇక్కడ three to four tablespoon of oil వేసుకుంటున్నాను. సో ఈ ఆయిల్ వచ్చి వేసుకున్న తర్వాత మంచిగా ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో నేను ఆవాలు వేస్తున్నాను. ఆవాల తర్వాత ఇక్కడ నేను శనగపప్పు వేస్తున్నాను. ఇది చాలా సింపుల్ రెసిపీ. ఓకే, శనగపప్పు మంచిగా గోల్డెన్ బ్రౌన్ అవ్వాలి. అయిన తర్వాత ఇక్కడ నేను ఒక టూ పెద్దది ఆనియన్ తీసుకున్నాను. చిన్న సైజ్ కాదు, పెద్ద ఆనియన్ని చిన్న చిన్న ముక్కలు చేసుకుని వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ ఆనియన్ వేసుకొని వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎండమిర్చి, కరివేపాకు అండ్ వెల్లుల్లి, ఒక ఫోర్ టు ఫైవ్ వెల్లుల్లి వేసుకుని మంచిగా మిక్స్ మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా గోల్డెన్ ఫ్రై అయిన తర్వాత మేము వేగవెచ్చి పెట్టుకున్నాం కదా గోరుచిక్కుడుకాయ, దాని దాన్ని దీంట్లో వేసుకోవాలి. ఇదంతా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిన తర్వాత మీకు నాకు ఎక్కడో ఇక్కడ కొంచెం టేస్ట్ సాల్ట్ తక్కువ అనిపించింది. సో నేను అగైన్ ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు చూసుకొని వేసుకోండి. సాల్ట్ అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మేము పౌడర్ వేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ ఇక్కడ నేను వేసుకుంటున్నాను. నాకు ఈ పౌడర్ ఎక్కువ అనిపించింది, అందుకే కొంచెం పౌడర్ నేను సైడ్కి పెట్టేశాను. సో ఈ పౌడర్ వేసి మంచిగా తిప్పుకోవాలి. అన్ అంతా మిక్స్ అవ్వాలి. మిక్స్ అయిన తర్వాత ఇక్కడ నేను ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుంటాను. ఇది చాలా డ్రై ఉండింది, అందుకే నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని అగైన్ మంచిగా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత అంతా మిక్స్ అవ్వాలి. మిక్స్ అయిన తర్వాత గార్నిషింగ్ కోసం ఇక్కడ నేను ధనియాలు వేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలు చేసుకుని ధనియాలు వేసి నేను ఇక్కడ క్లోజ్ చేస్తున్నాను. లిడ్ క్లోజ్ చేసి ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. వదిలేసిన తర్వాత మీకు మంచిగా ఎమ్మీ ఎమ్మీగా గోరు చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయింది.
మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మీరు చపాతీకి, రైస్కి, ఇడ్లీకి, దోశకి తినొచ్చు. చాలా టేస్టీ అండ్ ఎమ్మీ గోరు చిక్కుడుకాయ fry రెడీ. సో మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మా లంచ్ రెడీ అయింది. రైస్, దాల్, గోరు చిక్కుడుకాయ fry అండ్ కర్డ్. మళ్ళీ కలుద్దాం.